తెలంగాణలో కులగణన లెక్కలు తేలాయి. కులగణన సర్వే రిపోర్టును సబ్ కమిటీ వెల్లడించింది. ఏ జనాభా ఎంతమంది ఉన్నారో తెలిపారు. ఎస్సీల జనాభా పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం, ఎస్టీ పది పాయింట్ నాలుగు ఐదు, బీసీ నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం, ముస్లిం మైనార్టీ బీసీలు పది పాయింట్ సున్నా ఎనిమిది, ముస్లిం మైనార్టీ ఓసీలు రెండు పాయింట్ నాలుగు ఎనిమిది, ముస్లిం మైనార్టీలు పన్నెండు పాయింట్ ఐదు ఆరు శాతం, ఓసీల జనాభా పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఉందని చెప్పారు. మరోవైపు రేపు తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేక సమావేశం జరగనుంది. కులగణన సర్వే రిపోర్టును ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టనుంది. దీనిపై స్వల్పకాలిక చర్చ చేపట్టనున్నారు. అదే రోజు ఉదయం పది గంటలకు అసెంబ్లీ కమిటీ హాల్లో కేబినెట్ సమావేశం కానుంది. కులగణన సర్వే రిపోర్టుకు ఆమోదం తెలుపనుంది. అనంతరం సభలో కులగణన సర్వే రిపోర్టును ప్రవేశపెడతారు. ఇప్పటికే సబ్ కమిటీకి అధికారులు నివేదికను అందించారు. దీనిపై సబ్ కమిటీ చర్చించింది.
మూడు రోజుల ముందు మీకు ఇన్ఫర్మేషన్.
జరిగిన ఈ సోషియో ఎకనామిక్ సర్వే భారతదేశ చరిత్రలో సామాజిక న్యాయం సాధించడంలో ఒక గొప్ప, తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం సాధించడంలో ఒక గొప్ప ముందడుగని చెప్పి నేను మరో మారు మనవి చేస్తున్నాను. ఇది నిజంగా మనం అందరం కూడా తెలంగాణలో ప్రతి పౌరుడు హర్షించదగ్గ విషయం. మరి స్వతంత్ర భారతదేశంలో ఇంత కాంప్రహెన్సివ్, ఇంత ఇంక్లూజివ్ సర్వే ఏనాడు జరగలేదు. ఈ సర్వే మేము ఈ సర్వే రిపోర్టు నాలుగో తారీఖు మా మా సబ్ కమిటీ ద్వారా ఈ కమి ఈ సర్వే రిపోర్ట్ యాక్సెప్ట్ చేసి నాలుగో తారీఖు ఉదయం క్యాబినెట్లో ప్రవేశించబోతున్నాము. నాలుగో తారీఖు ఉదయం పది గంటలకి క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది. ఆ క్యాబినెట్లో ఈ బీసీ కులగణన, ఈ సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్ ప్రవేశపెడతాము. పది గంటలకి క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది. అదే రోజు పది గంటలకు ఈ పదకొండు గంటలకి fourth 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 ten o'clock ఈ ఈ రిపోర్టు, ఈ సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్టు క్యాబినెట్లో ప్రవేశపెడతాము. ఆ తర్వాత పదకొండు గంటలకి మరి షార్ట్ డిస్కషన్కి, చర్చకి శాసనసభలో ప్రవేశపెట్టబోతున్నాము. వచ్చిన మరి ఈ సర్వే రిపోర్ట్ ప్రకారము ఎస్సీస్ ఓటింగ్ పర్సంటేజు పదిహేడు పాయింట్ నాలుగు మూడు percentage, S C population sixty one lakhs eighty four thousand three hundred nineteen, seventeen point four three percent population. Scheduled tribes population thirty seven lakhs five thousand nine twenty nine, population percentage ten point four five percent.
B C other than Muslim minority is one crore sixty-four lakhs nine thousand one seventy-nine. B C population percentage other than Muslim minorities forty-six point two five. Total Muslim percentage in the state is twelve point five six percentage. Total O C population in the state is fifteen point seven nine percent.